దీర్ఘశాంతానికి మరొక పదము ఓర్పు, మరొక పదము సహనము. ఈ రోజుల్లో మనలో చాలామందికి ఓర్పు తగ్గిపోయింది, సహనం తగ్గిపోయింది, దీర్ఘశాంతం లేకుండా అయిపోయింది. ప్రభువు పేరట మనవి చేస్తున్నాను, ఇంట్లో సమస్యలు ఉండొచ్చు, ఉద్యోగంలో సమస్యలు ఉండొచ్చు, బిడ్డలతో సమస్యలు ఉండొచ్చు, బంధువులతో సమస్యలు ఉండొచ్చు, భర్తతో భార్యతో సమస్యలు ఉండొచ్చు, అత్తతో కోడలతో సమస్యలు ఉండొచ్చు. కానీ ప్రభువు పేరట మనవి చేస్తున్నా, కొంచెం ఓర్చుకో. ఏమిటి? కొంచెం ఓర్చుకో, ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. ఈ మాట చెప్పి ముగించమంటారా? ఒకరోజు బాగా ఆకలితో ఉన్నటువంటి పిల్లి ఆకలితో పొట్ట లోపలికి వెళ్ళిపోయింది. ఎలకల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టుకు ఒక రంధ్రం కనిపించింది. కొన్ని ఎలకలు దాంట్లోకి వెళ్ళడం చూసింది. అమాంతంగా వెళ్ళి ఆ రంధ్రంలో ఉరికేసింది. లోపల ఒకటి రెండు ఎలకలు కాదు, ఎన్ని కావాలి దాన్ని. మీరు నమ్మండి, ఎంత తిందో కడుపు.